D twenty four news. Yeleswaram rural మండల భాజపా కార్యవర్గ విస్తరణ. ఏలేశ్వరం బీజేపీ కార్యాలయంలో నూతన కార్యవర్గ కమిటీని ఎన్నుకోవడం జరిగింది. మంగళవారం నిర్వహించిన ఈ ప్రక్రియలో ఏలేశ్వరం రూరల్ మండల అధ్యక్షుడు నీలి సురేష్ అధ్యక్షతన కాకినాడ జిల్లా భారతీయ జనతా పార్టీ పూర్వ అధ్యక్షులు చిలుకూరి రామ్ కుమార్, భారతీయ జనతా పార్టీ కాకినాడ జిల్లా పూర్వ ఉపాధ్యక్షులు ఉమ్మడి వెంకట్రావు, కాకినాడ జిల్లా మాజీ సైనిక విభాగ కన్వీనర్ కర్రి ధర్మరాజు, ఏలేశ్వరం రూరల్ మండల పూర్వ అధ్యక్షులు కూరాకుల రాజాల ఆధ్వర్యంలో నూతన కమిటీల ఎన్నికలు జరిగాయి. నూతన సభ్యులను ఎన్నుకొని పార్టీ నియమ నిబంధనలకు అనుగుణంగా ప్రమాణాలను చేయించారు. ప్రాంతాల వారీగా పార్టీ బలోపేతం చేయాలని సందర్భంగా విజ్ఞప్తి చేశారు.
యొక్క కార్యక్రమం ఇక మీదట ప్రతి నెల కూడా క్రమం తప్పకుండా మండల బాడీతో సమావేశపరుస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
ఎలక్షన్ అప్పుడు బీసీవై పార్టీలో ఉన్నాడు ఆయన. తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తాడు అనుకున్నాను కాంగ్రెస్ నుంచి, కానీ యూటర్న్ తీసుకుని మళ్ళీ బీజేపీ వైపు వచ్చి ఇలాగా మళ్ళీ ప్రయాణం సాగిస్తూ ఉన్నాడు. సో ఇవన్నీ కూడా మీరంతా గుర్తుంచుకుని కన్ఫ్యూజన్కి లోనవ్వకండి. పార్టీ సిస్టమ్ ఏదైందో అది ఫాలో అవ్వండి. పార్టీ కార్యక్రమాలు ఇస్తుంది రాష్ట్ర పార్టీ కానీ జిల్లా పార్టీ, అవి తప్పకుండా చేయాలి. దా దాంతో సరిపోదు, మనం మనం ప్రజల్లోకి వెళ్ళాలి, నాయకత్వం పెంచాలి, మన పథకాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రజలకి తెలియజేయాలి. ప్రజలకి సమస్యలు ఉన్నాయి, ఎలాంటి మంచి గవర్నమెంట్ ఉన్నా కానీ సమస్యలు ఉంటాయి. ఆ సమస్యల గురించి మనం సమయం వెచ్చించాలి. ఈరోజు నేను బెండపూడి వెళ్ళడం జరిగింది. అక్కడ మన మిడ్ డే మీల్స్కి సంబంధించి తొమ్మిది మండలాలకి ముప్పై వేల మంది స్టూడెంట్స్కి అక్కడి నుంచి సప్లై చేయడం జరుగుతుంది. కొన్ని కంప్లైంట్లు వచ్చాయి స్కూల్స్కి వెళ్ళినప్పుడు. సో వెళ్ళి మాట్లాడడం జరిగింది, విజిట్ చేయడం జరిగింది, వాళ్ళకున్న ఫెసిలిటీస్ చూడడం జరిగింది. ఇదేదో ఫాల్ట్ ఫైండింగ్ మిషన్ కింద కాకుండా, అలాగే పిఠాపురంలో డాక్టర్ బీవీకే రాజ్ అని ఆయనకి అబ్రాడ్లో ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. మెడికల్ ఎడ్యుకేషన్లో ఆయన ముఖ్యంగా ఫోకస్ పెడతా ఉన్నారు. అదేవిధంగా కాకినాడలో మన గట్టి సత్యనారాయణ గారు కానీ, అలాగే నవీన్ గారు కానీ, ఇలాగా చాలామంది నాయకులు జాయిన్ అవడం వల్ల పార్టీ బలోపేతమైంది. కేంద్రం కూడా, కేంద్ర పార్టీ కూడా జిల్లాని గుర్తించి మన మన రాష్ట్రంలో ఉన్న ఎనిమిది పార్లమెంట్ని ఐడెంటిఫై చేసి కాకినాడను కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. ఐడెంటిఫై చేసి కేంద్ర మంత్రుల్ని పంపడం, నాయకులందరూ కూడా ఇక్కడికి రావడం, పర్యటన చేయడం, ప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు వికసిత్ భారత్ ద్వారా కానీ మినిస్టర్లు వచ్చిన సందర్భంగా కానీ ప్రజలకి తెలియజేయడం కూడా జరిగింది.
ఆ విధంగా పార్టీ బలోపేతం చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ప్రతి మండలంలో కొత్తగా ఎన్నికైన అధ్యక్షుల ద్వారా, జిల్లా అధ్యక్షుల ద్వారా, రాష్ట్ర అధ్యక్షుల ద్వారా పార్టీ మరింత బలోపేతం అవుతుందని ఆశిస్తా ఉన్నాము. తప్పకుండా బలోపేతం అవ్వడం జరుగుతుంది.
నేషనల్ పార్టీలో ఉన్నాం. ఈ నేషనల్ పార్టీలో ఉన్నప్పుడు అక్కడ మన బలం లేకపోయినా మనం ఆ గ్రామంలో ఎంపీటీసీగాను, ఆ గ్రామంలో సర్పంచ్గాను, ఆ గ్రామంలో వార్డు మెంబర్గా చేసి వైస్ ప్రెసిడెంట్గాను, ఆ గ్రామంలో ఎంపీటీసీగా చేసి మండల మండల ప్రెసిడెంట్గాను పోటీ చేయాలనే ఆలోచనతోటి మీరు ఉండాలని చెప్పేసి, ఎందుకంటే కూటమి ధర్మానికి మనం కట్టుబడి కూటమి ప్రభుత్వంలో పనిచేయాలి. అలాగే భారతీయ జనతా పార్టీని కూడా మరి ముందుకు తీసుకెళ్ళి మన భాగంలో మనం పోటీ చేయాలి. దానికి మీ వంతు కృషి చేసి మరి మీరందరూ కూడా ఆయా గ్రామాల్లో మరి మనకున్నటువంటి ప్రభుత్వం మనకు మనకిచ్చినటువంటి అవకాశం ఆ కూటమి ప్రభుత్వం తరపుని మరి మనకి ఒక మండలంలో ఒక ఐదు సీట్లు అవ్వచ్చు, ఆరు సీట్లు అవ్వచ్చు మనం అడగడం జరుగుద్ది. ఆ అడిగేటప్పుడు మన మనుషులు అక్కడ పోటీ చేయడానికి సిద్ధంగా ఉండాలని చెప్పేసి దానికి మీరు తయారు చేయాలని చెప్పేసి కూడా మరి పేరు పేరున అందరినీ మరి ఏర్పడడం జరుగుతుంది. అదేవిధంగా మరి రాబోయే రోజుల్లో పార్టీ గౌరవ అధ్యక్షులు చాలా సీనియర్ నాయకుడైన అనేక రకమైనటువంటి ఇది చేసి బయటకు వచ్చినటువంటి వ్యక్తి, అలాగే వాళ్ళ నాన్నగారు ఈ యొక్క మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటి భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా పనిచేసినటువంటి అనుభవం ఉన్న వ్యక్తి. అతను అటువంటి కొడుకుకి కొడుకు ఈవేళ ఉన్నటువంటి అధ్యక్షుడు. అలాగే మరి ఆయన ఆయన అడుగుజాడల్లో మనందరం ముందుకెళ్ళి మరి పార్టీని మరింత బలోపేతం చేసి మరి మీకు తెలుసు మరి పూర్వ అధ్యక్షులు మరి రామ్ కుమార్ గారు సభ్యత్వాలు చేయడం జరిగింది. లక్ష ఇరవై ఎనిమిది వేల ఆన్లైన్ సభ్యత్వాలు, అందులో ప్రత్తిపాడు నియోజకవర్గం మరి రెండో స్థానంలో నిలబడడం జరిగింది. మరి అటువంటి కృషికి మళ్ళీ మీరు కృషి చేసి ఆ యొక్క మెంబర్షిప్ ఏదైతే ఉన్నదో దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళి మరి పార్టీకి మంచి బలోపేతం చేస్తారని చెప్పేసి మరి మిమ్మల్ని అందరినీ పేరు పేరున హృదయపూర్వకంగా కోరుకుంటూ మరి ఇదే స్ఫూర్తితో మరి ముందుకెళ్ళి పార్టీని నడిపిస్తారని ఆశిస్తూ మరి నూతన కమిటీకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ శుభాకాంక్షలు చెప్పుకుంటూ మరి ఈనాటి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు.